హాయ్ అండి, ఈరోజు మీకు నార్మల్ బ్లౌజు ఎలా కట్ చేసుకోవాలి, ఎలా స్టిచ్ చేసుకోవాలని చూపించబోతున్నాను. చాలా ఈజీగా ప్రతి ఒక్కరూ స్టిచ్ చేసుకునే విధంగా అయితే కటింగ్ చాలా ఈజీగా చూపిస్తానండి. ఇప్పటి వరకు అసలు మీకు మిషన్ గురించి ఏమీ తెలియకపోయినా కూడా సరే మీ బ్లౌజ్ని మీరే కుట్టుకునే విధంగా నేనైతే చాలా డీటెయిల్గా చాలా ఈజీ పద్ధతిలో మీకు blouse cutting అయితే చూపిస్తాను. నా వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఈ చంక చూసారా, ఈ కుట్టు, ఈ చంక దగ్గర కుట్టు దగ్గర నుంచి ఇక్కడ ఈ చంక కుట్టు దగ్గర వరకు ఇలా కొంచెం లాగినట్టు పట్టుకొని నడుము కొలత ఎంత ఉందో చూసుకోవాలి. చూడండి, కొంచెం ఇలా లాగితే 19 వచ్చింది కదండి. చూడండి, ఇక్కడ 19 ఇంచులు వచ్చింది. దీనికి మనం ఒక 2 ఇంచులు ఎక్స్ట్రాని మార్క్ చేసుకోవాలి. 19కి ఒక 2 కలుపుకొని 21 ఇంచులకి మనం మార్క్ చేసుకోవాలి. ఇలా బ్లౌజ్ పీస్ని చూసారా, ఈ 4 మడతల మీద సారీ ఇలా ఉంటుంది కదా, దీన్ని ఇలా 2 మడతలకి వేసుకోవాలి. ఈ ఓపెన్స్ ఆపోజిట్ వైపుకు ఉండాలి, ఈ ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండాలండి. ఇలా నీట్గా బ్లౌజ్ని ఇలా సర్దుకోవాలి, ముడతలేమి లేకుండా ఇలా సర్దుకోవాలండి. చూస్తున్నారా, ఇలాగా నీట్గా బ్లౌజ్ని సర్దుకోవాలి. ఇప్పుడు ఇక్కడ కింద నడుము పట్టీ కోసం ఒక 2 ఇంచులకి ఇలా మార్క్ చేసుకోవాలి. ఇదే 2 ఇంచులు ఈ సైడ్ కూడా మార్క్ చేసుకోవాలి, క్రాస్లు అవి రాకుండా ఉండడం కోసం. ఇప్పుడు ఈ రెండు మార్కింగులు ఇలా స్కేల్ పెట్టి ఇలా మార్క్ చేసుకోవాలి. సరే, ఇలా మార్క్ చేసుకొని ఇప్పుడు ఆది బ్లౌజు తీసుకోవాలి. చూడండి ఒకసారి ఆది బ్లౌజ్ని ఈ భుజం చూడండి, ఈ భుజం కుట్టు దగ్గర నుంచి ఈ నడుం బెల్ట్ వేస్తాం కదా, ఇక్కడ నుంచి ఇక్కడ దాకా ఇలాగా ఇక్కడి నుంచి మనం మార్కింగ్ చేసుకున్న దగ్గర నుంచి ఇక్కడికి ఇలా పెట్టుకోవాలి. ఈ భుజం కుట్టు దగ్గర నుంచి ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా, అంటే ఖర్చులోకి వెళ్ళిపోతుంది కదా కుట్టిన తర్వాత, ఈ హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రాకి ఇలా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ కింద నుంచి ఈ మార్కింగ్ దగ్గర నుంచి అయినా సరే మీరు ఇక్కడి నుంచి ఇక్కడికి ఎన్ని ఇంచులు ఉందో చూసుకోవాలి. 11.75 ఉంది కదా, ఇదే 11.75ని ఈ సైడ్న ఇలా మార్క్ చేసుకోవాలి, క్రాస్ రాకుండా ఉండడం కోసం అండి. ఇప్పుడు ఈ రెండు మార్కింగ్స్ ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు ఆది బ్లౌజ్ తీసుకొని చూడండి, ఈ నడుము పట్టి ఇక్కడ నుంచి ఇక్కడ దాకా కనిపిస్తుందండి. చూడండి, ఈ నడుము పట్టి దగ్గర నుంచి ఇక్కడ మెడ నుంచి ఇక్కడ వరకు ఇలా తీసుకొని ఇక్కడ నుంచి ఇలా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు షోల్డర్ కొలతండి. ఒక మీడియం సైజు ఉన్న వాళ్ళందరికీ ఒకే కొలత సరిపోతుందండి. 5 ఇంచులు పెట్టుకున్నారంటే చిన్న సైజు బ్లౌజులన్నిటికీ 5 ఇంచుల షోల్డర్ కొలత సరిపోతుంది. ఆన్ డౌన్కి వచ్చేటప్పటికి ఈ చంకా దింపు ఇక్కడ కూడా 5 ఇంచులు పెట్టుకోవాలి. ఇక్కడ నుంచి ఇక్కడికి స్ట్రైట్గా ఒక లైను ఇలా గీసుకోవాలి. ఇప్పుడు మనకి ఇందాక నడుము 19 వచ్చింది కదండి, ఇందాక 19 వచ్చింది కదా, దానికి ఒక ప్లస్ 2 ఇంచులు కలుపుకుంటే 21. లేదు మనకు కొంచెం ఎక్కువ కావాలన్నా కూడా తీసుకోవచ్చు. ఇది మడత మీద ఉంటుంది కాబట్టి నేను ఒక 10.5 తీసుకుంటున్నానండి. అంటే 21కి 21లో సగం. మీకు అలా 21లో సగం ఎలా తెలియకపోతే ఇప్పుడు 21కి ఇలా మధ్యలోకి మడిచారంటే ఈ వచ్చిన ఈ సగాన్ని ఇక్కడ మీరు మార్క్ చేసుకుంటే సరిపోతుంది. 10 30. ఇక్కడ కూడా అదే 10 30కి ఒక లైను వేసుకోవాలి. ఇప్పుడు ఈ రెండింటిని కలుపుకుంటూ ఒక లైన్ వేసుకోవాలి.
ఇప్పుడు ఇక్కడి నుంచి ఇక్కడికి 5 ఇంచులు పెట్టుకున్నాం కదా, అదే ఇక్కడి నుంచి ఇక్కడికి 5 ఇంచులు పెట్టుకొని ఈ రెండింటిని కలుపుకుంటూ ఇలాగా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు మనం చంక రౌండ్ తీసుకోవడం కోసం ఒక 1 ఇంచి ఇలా ఈ మూల దగ్గర నుంచి ఇలా 1 ఇంచుకి ఇలా ఒక మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఒక 2.5 2.5 ఇంచులకి ఒక చిన్న మార్క్ చేసుకొని ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి ఇలా క్రాస్గా రౌండ్గా మార్క్ చేసుకోవాలి. చూడండి, కొంచెం ఇలాగా మార్క్ చేసుకుంటే మనకి చంక రౌండ్ వచ్చేస్తుంది. ఇప్పుడు షోల్డర్ ఎంత పెట్టుకోవాలనేది మనం ఆది బ్లౌజ్ని తీసుకొని చూడండి, ఇక్కడ ఖర్చు కోసం వదిలేసిన ఖర్చు దగ్గర నుంచి ఇలా మనం ఈ లైన్ దగ్గర నుంచి ఈ ఖర్చుతో కలిపి ఇక్కడ ఇలా పెట్టుకోవాలి. చూడండి, ఇలా పెట్టుకొని ఈ అంచున ఎంతవరకు అయితే మనకి ఉందో ఇక్కడికి ఒక మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా స్ట్రైట్గా ఒక లైన్ని ఇలా డ్రా చేసుకోవాలి. ఇప్పుడు మీరు నెక్ ఏ నెక్ కావాలనుకుంటే ఆ నెక్ కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేనైతే ఇలాగా పలక మెడ కట్ చేస్తున్నాను. ఇప్పుడు ఈ మార్కింగ్ చేసిన విధంగా మనం కట్ చేసుకోవాలి. మార్కింగ్ చేసుకున్న విధంగా ఇలా కట్ చేసుకోవాలండి. ఇది స్టిచ్చింగ్ చేసేటప్పుడు పట్టి వెళ్ళిపోతుంది. ఇది చూసారా, మనకి బ్యాక్ పార్ట్ అయితే ఇలా ఉంటుంది. ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. చూసారా, బ్యాక్ పార్ట్ రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం హ్యాండ్స్ తీసుకుందాం. ఇప్పుడు ఈ మిగిలిన క్లాత్ ఉంది కదా, మనం బ్యాక్ పార్ట్ తీసేసిన తర్వాత మిగిలిన పీసు ఇలా ఉంటుంది.
ఇప్పుడు ఇక్కడ నుంచి ఈ అంచుల దగ్గరికి ఇలాగా ఆల్రెడీ ఇది ఒక ఫోల్డ్ మీద ఉంది కదా, దీన్ని మరలా ఒక ఫోల్డింగ్ ఇలా చేసుకోవాలి. ఇలా నీట్గా సర్దుకోవాలి. ఇప్పుడు చేతుల దగ్గర మనం కొంచెం హెమ్మింగ్ చేసుకుంటాం కదండి, హెమ్మింగ్ కోసం ఇలాగా ఒక చూడండి ఒక 1 ఇంచి ఇలా వదులుకున్నారంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ మార్కింగ్ చేసుకున్న దగ్గర నుంచి ఈ చంక ఈ కుట్టు దగ్గరికి ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉండేటట్టు, అంటే ఖర్చులోకి వెళ్ళిపోతుంది కాబట్టి కరెక్ట్గా ఇక్కడికే పెట్టుకున్నారంటే చేతులు పొట్టిగా వచ్చేస్తాయి. అందుకని కుట్టు ఇక్కడుంటే మనం ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా కిందకి ఇలా మార్క్ చేసుకోవాలి. అలాగే రెండో పక్క కూడా ఇక్కడ నుంచి ఇలా పెట్టుకొని ఈ చంక దగ్గర కుట్టు దగ్గర నుంచి ఇలా ఒక హాఫ్ ఇంచ్కి కిందకి మార్క్ చేసుకొని ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఈ మార్కింగ్ చేసుకున్న దగ్గర నుంచి ఇలా కొంచెం కొంచెంగా ఇలా మనం మార్కింగ్ చేసుకోవాలి. చూసారా, ఇలాగా కొంచెం కొంచెం క్రాస్గా ఇలా వెళ్తూ దీంట్లో ఇలా కలిపేయాలి. ఇప్పుడు మార్కింగ్ చేసుకునే విధంగా కట్ చేసుకోవాలి. చూడండి, ఇలాగా కట్ చేసుకోవాలి. సెంటర్లో ఇది మనం కుట్టుకునేటప్పుడు వీలుగా ఉండడం కోసం ఒక కటింగ్ అయితే ఇలా చేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్స్ ఓపెన్ చేసుకొని ఇక్కడ నుంచి ఇక్కడ మనం కట్ చేసుకున్న దగ్గర నుంచి ఒక 2 ఇంచ్కి ఒక మార్కు, ఈ లాస్ట్ అంచుల దగ్గర నుంచి ఒక 1.5 ఇంచ్ వరకు ఒక మార్కింగ్ చేసుకొని ఈ రెండింటి మధ్యలో ఊరికి ఒకటి ఇలా ఒక మార్కింగ్ చేసుకొని ఇక్కడ నుంచి దీన్ని ఇలా తీసుకెళ్ళి కొంచెం కొంచెం కొంచెంగా దీంట్లో ఇలా కలపాలండి. క్రాస్ తీయాలి, లేదంటే బ్లౌజ్ ముడతలు వస్తుంది కదా, అందుకని ఈ క్రాస్ని ఈ ఎక్స్ట్రా కొంచెం పీస్ని మనం కట్ చేసుకోవాలి. అలా కట్ చేసుకున్నారంటే మనకి వచ్చేస్తుంది. ఇప్పుడు ఇది ఫ్రంట్ భాగాన్ని మనం కుట్టేటప్పుడు మనకి ఈజీగా ఉండడం కోసం గుర్తుకి ఇలాగా ఒక చిన్న కటింగ్ ఇలా చేసుకుంటే ఇది ఫ్రంట్ భాగానికి, ఇది బ్యాక్కి అని మనకు అర్థమవుతుంది. ఇప్పుడు హ్యాండ్స్ కూడా కటింగ్ అయిపోయాయి, బ్యాక్ అయిపోయింది. ఇప్పుడు ఫ్రంట్లు కట్ చేసుకోవాలి ఇందులో. ఇప్పుడు నేను ఇది normal blouse cutting అండి, ఇది క్రాస్ కటింగ్ కాదు, ఇది నార్మల్ కటింగు. ఇలా పెట్టేసుకొని మనం ముందుగా కట్ చేసుకున్న ఈ బ్యాక్ దీని మీద ఇలా వేసుకోవాలి. చూడండి, కొంచెం అడ్జస్ట్ చేసుకొని ఇలా వేసుకొని బ్యాక్ ఎలా ఉందో అలాగా మనం మార్కింగ్ చేసేసుకోవాలి. చూడండి, ఇలా బ్లౌజ్ మొత్తం మార్కింగ్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా మార్కింగ్ చేసుకొని ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఈ ఫ్రంట్ ఈ షోల్డర్ కుట్టు దగ్గర నుంచి మనం ఇక్కడ డాట్ వేసుకుంటాం కదా, ఈ కుట్టు ఇలా తిప్పారంటే మీకు అర్థమవుతుంది. చూడండి, ఈ డాట్ దగ్గర ఇక్కడ చూడండి ఒకసారి, షోల్డర్ దగ్గర నుంచి ఇలా పెట్టేసుకోకూడదు, ఇలా కొంచెం హాఫ్ ఇంచు ఖర్చు కోసం వదిలేసి ఇక్కడ ఈ డాట్ వేసుకున్న దగ్గరికి ఇలా పెట్టుకోవాలి. చూడండి, ఇక్కడ నుంచి ఇక్కడికి ఇలా పెట్టుకొని ఇక్కడ ఒక మార్కింగ్ చేసుకోవాలండి. ఇక్కడ ఇలా ఒక మార్కింగ్ చేసుకోవాలి. తర్వాత షోల్డరు చూడండి, షోల్డరు ఈ కుట్టు దగ్గర నుంచి పెట్టుకోవాలి. ఈ ఖర్చు కోసం కూడా ఇందులోనే పెట్టేసుకోవాలి. ఈ ఖర్చు దగ్గర నుంచి చూడండి, ఈ ఖర్చు దగ్గర నుంచి బ్లౌజ్ని ఇలా పెట్టుకొని ఈ మనం మార్కింగ్ చేసుకునే ఈ గీత మీదకి షోల్డర్ని ఇలా పెట్టుకొని ఇలాగా ఈ ఫ్రంట్ భాగానికి మనకు నెక్ ఉంటుంది కదా, ఈ నెక్ వరకు చూడండి ఇలా పెట్టుకోవాలి. ఈ నెక్ ఇలా మార్కింగ్ చేసుకోవాలి. నెక్ మార్కింగ్ చేసుకున్న తర్వాత ఈ పట్టీ కోసం మనం మార్కింగ్ చేసుకోవాలి. ఈ పట్టీ ఇప్పుడు నెక్ దగ్గర నుంచి ఒక హాఫ్ ఇంచు కిందకి ఖర్చుకి వదిలేసి ఇప్పుడు ఈ కుట్టు దగ్గరకి చూడండి, షేప్ బెల్ట్ కదా ఇది, ఈ షేప్ బెల్ట్ ఈ జాయింట్ దగ్గర వరకు కొంచెం ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఖర్చులోకి ఇలా మార్క్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ నుంచి ఇక్కడ కొంచెం ఒక హాఫ్ ఇంచ్ వదలాలి, ఇక్కడ ఒక హాఫ్ ఇంచు ఖర్చు వదులుకొని ఇలా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మనం ఇలా బ్యాక్ని దీని మీద పెట్టుకొని ఇలా మార్కింగ్ చేసుకున్నాం కదా ఇందాక. ఇప్పుడు ఈ చంక దగ్గర, ఈ చంక కుట్టు ఈ చంక దగ్గర నుంచి ఒక హాఫ్ ఇంచు ప్రతి దగ్గర అండి మనం ఖర్చుకు వదిలేసుకొని మాత్రం మార్కింగ్ చేసుకోవాలి. కరెక్ట్గా చేసుకుంటే ఏమవుతుందంటే మనకి కొలత అనేది ఖర్చులు వెళ్ళిన తర్వాత తగ్గిపోతుంది. అందుకని హాఫ్ ఇంచ్ ఇక్కడ వదిలేసుకోవాలి. చూడండి, ఇక్కడ ఈ షేప్ బెల్ట్ జాయింట్ ఉంది కదా, ఈ జాయింట్ దగ్గర వరకు ఒక హాఫ్ ఇంచు ఖర్చుకి వదులుకొని ఇలా కిందకి మార్క్ చేసుకోవాలి. ఇక్కడ హాఫ్ ఇంచ్ వదలాలి, ఇక్కడ హాఫ్ ఇంచ్ వదలాలి. ఇప్పుడు ఈ మూడు డాట్లను కలుపుకొని మనం మార్కింగ్ చేసుకోవాలండి. ఇలాగా కొంచెం కొంచెంగా ఇలా మార్కింగ్ చేసుకోవాలి. అంతే అండి, మనం మార్కింగ్ చేసుకున్న విధంగా కట్ చేసుకోవాలి. చూడండి, మనకి ఫ్రంట్లు రెడీ అయిపోయాయి కదా. ఇప్పుడు ఇక్కడ ముందు పక్క మనం వేసే ఈ డాట్ల కోసం ఇలా వేస్తాం కదా, ఇలాగా దీనికోసం మనం ఎలా మార్క్ చేసుకోవాలంటే ఇప్పుడు ఈ అంచుల్ని ఇక్కడికి ఇలా పెట్టుకొని ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక 3.5 వచ్చేలాగా పెట్టుకోవాలండి. ఇది చూడండి, ఈ అంచుల దగ్గర నుంచి ఇలాగా ఒక 3.5 ఇంచులకు పెట్టుకొని 2.5 ఇంచులకి ఒక మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ 2.5 ఇంచు మార్క్ దగ్గరకి ఇలాగా కటింగ్ ఇలా చేసుకోవాలి. ఇక్కడ నుంచి ఏంటంటే మనం ఇలాగా ఫ్రంట్ డాట్లని ఇలా వేస్తాము. దానికోసం ఇప్పుడు మధ్యలో ఇక్కడ మనం వేసే ఈ కుట్టు కోసం ఇక్కడ ఒక కటింగ్ పెట్టుకోండి, మీకు కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఇప్పుడు ఈ చంక దగ్గర నుంచి ఇక్కడికి ఎలా వేస్తాము అది స్టిచ్చింగ్లో చూపిస్తాను నేను. ఇప్పుడైతే చూసారా, మనకి ఫ్రంట్ అలాగే బ్యాక్ అలాగే హ్యాండ్స్ రెడీ అయిపోయాయి. అంతేనండి, చాలా ఈజీగా అయితే మీరు ఇలా కటింగ్ చేసుకోవచ్చు. మీ బ్లౌజ్ని మీరే స్టిచ్ చేసుకోవచ్చు. ఒకే వీడియోలో కటింగు అండ్ స్టిచ్చింగు చూపిస్తే లెంత్ ఎక్కువైపోతుంది కాబట్టి నెక్స్ట్ వీడియోలో ఈ బ్లౌజ్ని ఎలా స్టిచ్ చేయాలో చూపిస్తాను. చూసి మీ బ్లౌజ్ని మీరే స్టిచ్ చేసుకునే విధంగా స్టిచ్చింగ్ కూడా చాలా ఈజీగా చూపిస్తానండి. వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.